హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం అమ్మవారికి 6వ రోజు పూజ ఎలా చేయాలో చూద్దాం. ఈరోజు నేను అమ్మవారికి పూలతోనూ గాజులతోనూ అలంకరించుకున్నాను. ఈరోజు మంగళవారం. ఈ మంగళవారం నేను అమ్మవారికి ఉప్పు దీపాన్ని పెట్టుకున్నాను. ముందుగా ఉప్పు పైన పసుపు కుంకుమను వేసుకున్నాను. తర్వాత దీపం చుట్టూ పూలను అలంకరించుకున్నాను. తర్వాత ఓం శ్రీ వారాహి దేవ్యే నమః అని దీపారాధనను వెలిగించుకున్నాను. కుంకుమతో పూజ చేసుకుంటూ అమ్మవారి స్తోత్రాన్ని పఠించుకున్నాను. ఈ ఉప్పు దీపాన్ని ఐశ్వర్య దీపం అని పిలుస్తారు. ఈ దీపం పెట్టడం వల్ల అమ్మవారు సిరి సంపదలను కురిపిస్తుంది. ఈరోజు అమ్మవారికి సేమియా పులిహోరను నైవేద్యంగా సమర్పించుకున్నాను. అమ్మవారికి నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చుకున్నాను. Thanks for watching. Please subscribe my channel.